Hi hello నమస్తే అందరికీ welcome to my channel Bad Boy Love Stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ సిక్స్టీ నైన్. మోక్ష అన్నుతో జై విక్రమ్తో కాసేపు మాట్లాడాక వాళ్ళిద్దరూ కిందికి వెళ్ళిపోతారు. విక్రమ్ ఏదో ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ సోఫాలో కూర్చుంటే అను బెడ్ మీద పడుకొని విక్రమ్నే చూస్తూ ఉంటుంది సైడ్కి తిరిగి. అను చూపులు తెలుస్తున్న విక్రమ్ అర్జెంట్ వర్క్ ఉండడంతో ఒక వన్ అవర్ ఆ వర్క్ ఫినిష్ చేసి ల్యాప్టాప్ పక్కన పెట్టేసి, ఏంటే తినేసావా అలా చూస్తున్నావు అని వచ్చి అనుని దగ్గరికి తీసుకుంటాడు. అను విక్రమ్ వైపు తిరిగి అతడి బుగ్గపై చేయి వేసి, మీరు నన్ను పట్టించుకోకుండా మీ వర్క్ చేసుకుంటున్నారు కదా, అందుకే చూస్తున్నాను అంది. హ, అర్జెంట్ వర్క్నే, అందుకే నీ వైపు చూడలేదు. చూస్తే డిస్టర్బ్ అవుతాను కదా. అయినా ఇక నుండి నువ్వు నా దగ్గరే ఉంటావు కదా, ఇన్ని రోజుల మన మధ్య దూరం తీరిపోతుంది పూర్తిగా. ఇప్పుడు నా దానివి నువ్వు, నా దగ్గరే ఉంటావు. నిన్ను నిమిషం కూడా వదిలిపెట్టనే అన్నాడు విక్రమ్ అను కళ్ళల్లోకి చూస్తూ. హా, మీరు రేపటి నుండి ఆఫీస్కి వెళ్ళిపోతారు కదా, నేను ఒక్కదాన్నే ఇంట్లో ఉండాలి అంది అను బుంగమూతి పెట్టుకొని. నేను వన్ మంత్ నుండే ఆఫీస్కి వెళ్తున్నాను కదే, ఇప్పుడు ఇంట్లో ఉంటే ఏం బాగుంటుంది చెప్పు. నీ డెలివరీ దగ్గర పడ్డాక ఖచ్చితంగా ఇంట్లోనే ఉంటాను. మమ్మీ ఇంకా మోక్ష నీ దగ్గరే ఉంటారు కదా, అత్తయ్యని కూడా ఇక్కడే ఉండమని చెప్పు. మీ పెద్దమ్మ నిన్ను వదిలిపెట్టి ఉండదులేవే, నిన్ను చూడకుండా తను ఉండగలుగుతుందా? డైలీ వచ్చి నిన్ను చూసి వెళ్తుంది కదా. వీళ్ళందరూ సాయంత్రం వరకు నీతోనే ఉంటారు కదా, సాయంత్రం నేను వచ్చేస్తాను కదా, ఇంకేంటి అన్నాడు విక్రమ్. ఎందరు ఉన్నా మీ ప్లేస్ వేరే కదా విక్రమ్ గారు, మీరు నా పక్కన ఉంటేనే నాకు హ్యాపీగా అనిపిస్తుంది అని చెప్పింది అను. ఇలా మాటలతో మాయ చేయకే, నాకు ఆఫీస్కి కూడా వెళ్ళబుద్ధి అవ్వదు. అప్పుడు నిన్ను పట్టుకునే ఉండాలి అనిపిస్తుంది. కానీ వెళ్ళక తప్పదు బంగారం అన్నాడు విక్రమ్. హుమ్, ఓకే, కానీ త్వరగా రావాలి మరి మీరు ఇంటికి. వచ్చేస్తానే, ఖచ్చితంగా త్వరగా వచ్చేస్తాను ఓకేనా? నువ్విప్పుడే డల్ అవ్వకు, ఇంట్లో నిన్ను చూసుకోవడానికి ఇంతమంది ఉన్నారు ఓకేనా? అంటూ కష్టంగా అను పక్కకి తిరిగి పడుకొని, నిద్ర వస్తుంది విక్రమ్ గారు, కాసేపు పడుకుంటాను అంది. ఓయ్, నువ్వు ఇంకా లంచ్ చేయలేదు, అప్పుడే పడుకుంటాను అంటావేంటే, తిని పడుకుందువు గాని ఆగు అంటూ విక్రమ్ మంజుల గారికి కాల్ చేసి వాళ్ళిద్దరి కోసం లంచ్ పైనకే పంపించమని చెప్తాడు. ఇక మెయిడ్ లంచ్ తీసుకొచ్చి ఇవ్వడంతో అనుకి తినిపించి టాబ్లెట్స్ వేసి అను పడుకున్నాక విక్రమ్ భోజనం చేసి అతడి వర్క్ చేస్తూ ఉంటాడు.
సాయంత్రం వరకు అతడి వర్క్ ఫినిష్ చేసుకొని హాయిగా పడుకున్న అనుని చూస్తూ ఉన్నాడు. అది అతడి డ్రీమ్స్లో ఒకటి అన్నమాట. అను అతడిని రూమ్లో చూడాలి అనుకోవడం, ఆమెను చూసిన మొదటిసారి ప్రేమలో పడిపోయాడు మళ్ళీ లేవనంతగా. అతడి ప్రేమను ఆమెకు చెప్పకుండానే ఆమెని అతడి ఓన్గా ఫిక్స్ అయిపోయి ఆమె అతడి హక్కుగా ప్రవర్తించాడు. కానీ అతడి ప్రేమకి మాత్రం ఎవ్వరికీ లేనన్ని పరీక్షలు బలంగానే వచ్చాయి. సంతోషం, ప్రేమ, బాధ, దుఃఖం అవన్నీ దాటుకొని ఇప్పుడు ఇద్దరు ఇలా ఒకటిగా కలిసి ఉన్నారు. అను ప్రెగ్నెంట్ అని తెలిసిన రోజు అసలు అతడు మనిషి మనిషిలా లేడు. అను తన అను తప్పు చేయదు అని అతడికి బాగా తెలుసు.
కానీ ఆ విషయం విన్న వెంటనే అతడు మనిషి కాలేకపోయాడు. పైగా అను ఒక్క మాట కూడా మాట్లాడి ఎవరికీ ఏ విషయం చెప్పలేదు. అన్ని నిజాలను తనలోనే దాచేసుకుంది. ఆమె ఒక్క మాట చెప్పకపోయినా అవన్నీ భరిస్తూ కూడా నిజమేంటో తెలుసుకొని అనుతో జరిగింది గుర్తొచ్చిన రోజు విక్రమ్ పడిన బాధ అంతా ఇంతా కాదు. ఆమె కడుపులో పెరుగుతుంది తన బిడ్డనే అని గుర్తించలేనందుకు అతడు పడ్డ నరకం, అనుని అన్న మాటలకి అతడిలో అతడే నలిగిపోయిన వైనం అన్నీ గుర్తు చేసుకుంటూ ఉన్నాడు విక్రమ్. సాయంత్రం అను లేచాక తనని మెల్లిగా కిందికి తీసుకెళ్లి సోఫాలో కూర్చోబెడతాడు. ఇక మహేశ్వరి గారు, జాగ్రత్త తల్లి, ఏదైనా ఇబ్బంది ఉంటే వెంటనే మీ అత్తయ్యకు చెప్పు.
సరేనా, జాగ్రత్తగా ఉండు తల్లి. నేను రెండు రోజులకు ఒకసారి వచ్చి నిన్ను చూసి వెళ్తాను బంగారం. జాగ్రత్త, చక్కగా తిను తల్లి, మారం చేయొద్దు అని మహేశ్వరి గారు మహేశ్వరి గారు కూతుర్ని వదలలేక వదిలి అనుని అత్తారింట్లో వదిలేసి వెళ్ళిపోతారు మహేశ్వరి, కళ్యాణ్ గారు, జై. వాళ్ళు వెళ్ళిపోయాక అను కూడా చాలా బాధపడింది. కానీ మోక్ష, విక్రమ్ తనని డైవర్ట్ చేయడంతో డిన్నర్ టైం వరకు కిందే ఉండి కాసేపు గార్డెన్లో వాకింగ్ చేశాక ఇంకా అనుని నెమ్మదిగా వాళ్ళ రూమ్లోకి తీసుకెళ్లాడు విక్రమ్. అలా మరుసటి రోజు విక్రమ్ ఆఫీస్కి వెళ్ళడంతో అను ట్వంటీ ఫోర్ ఇరవై నాలుగు గంటలు తోడుగా మంజుల గారు, మోక్ష తనతోనే ఉంటున్నారు. మోక్ష అయితే అనుని వదిలిపెట్టకుండా తనని అంటిపెట్టుకునే ఉంటుంది కాలేజ్ కూడా ఎగ్గొట్టేసి. పర్లేదు మోక్ష, నేను బాగానే ఉన్నాను, నువ్వు కాలేజీకి వెళ్ళు అని తన అను చెప్పినా కూడా మోక్ష వినడం లేదు. ఇటు విక్రమ్ ఆఫీస్ వర్క్ చేసుకుంటూనే భార్యని హ్యాపీని చూసుకుంటున్నాడు. అలా అందరూ అనుని కంటికి రెప్పలా చూసుకుంటూ ఉండగా ఆమెకి తొమ్మిది నెలలు నిండిపోయాయి. ఇక ఒక వన్ వీక్ నుండి విక్రమ్ ఆఫీస్కి వెళ్లకుండా అనుని దగ్గరుండి చూసుకుంటున్నాడు. ఏ టైంలో డెలివరీ అవుతుందో చెప్పలేము కాబట్టి. ఆ రోజు సండే అవ్వడంతో మహేశ్వరి గారు కూతురికి ఇష్టమని బిర్యానీ వండుకొని వచ్చి కూతురికి తినిపిస్తూ ఉన్నారు.
వద్దమ్మా చాలు అని తను ఎంత అంటున్నా కూడా మళ్ళీ డెలివరీ అయితే మూడు నాలుగు నెలలు ఏమీ తినకూడదు తల్లి, ఇప్పుడే కడుపు నిండా తిను అని అదో మాట ఇదో మాట చెప్తూ ఆమెకి కడుపు నిండా తినిపించి ఆ తర్వాత కాస్త మజ్జిగ చేసి వా ఇచ్చి వాకింగ్ చేయమని చెప్పి మిగతా అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని లంచ్ చేస్తూ ఉంటారు. ఒక పది నిమిషాలు అటు ఇటు వాకింగ్ చేసి మెల్లిగా వచ్చి సోఫాలో కూర్చొని కడుపు పట్టుకొని
ఆయాసపడుతూ ఉంటుంది అను. అమ్మో ఫుల్గా తినిపించావు పెద్దమ్మ, ఆయాసం వస్తుంది నాకు అని ఫుల్గా వాటర్ తాగుతూ ఉంటుంది అను. అను వాలకం కాస్త తేడా అనిపించడంతో విక్రమ్ కొద్దిగానే తిని హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి అను పక్కన కూర్చొని, ఏమైందే, ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పు, వెంటనే హాస్పిటల్కి వెళ్దాం అని అన్నాడు. కాస్త ఆయాసంగా అనిపిస్తుంది విక్రమ్ గారు అని ఆమె కడుపు పట్టుకొని ఒక్కసారిగా అమ్మా అని అరుస్తుంది. అను అరుపుకి అందరూ కంగారుగా డైనింగ్ టేబుల్ దగ్గర నుండి లేచి హ్యాండ్ వాష్ చేసుకొని అను దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు. అను ఏమైంది అని అందరూ ఆమె చుట్టూ గుమిగూడి అడిగేసరికి నొప్పులు మొదలైనట్టున్నాయి వదిన, హాస్పిటల్కి వెళ్దాం, జై కార్ రెడీ చేయి ఆఫీస్ ఫాస్ట్గా అని మహేశ్వరి గారు అనడంతో జై వెళ్ళి కార్ స్టార్ట్ చేసి ఉంచుతాడు. వెంటనే విక్రమ్ అనుని ఎత్తుకొని వెళ్ళి బ్యాక్ సీట్లో కూర్చోబెట్టి ఆమెను అతడి ఒడిలోకి తీసుకొని ఏం కాదే హాస్పిటల్కి వెళ్తాం అంటూ ఉంటాడు. కానీ అను ఆ నొప్పులను తట్టుకోలేక నా వల్ల కావట్లేదు విక్రమ్ గారు అని చాలా ఏడుస్తూ ఉంటుంది. ఆమె బాధను చూసి అక్కడ అందరికీ చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. కానీ జై చాలా స్పీడ్గా హాస్పిటల్కి తీరు హాస్పిటల్ దగ్గరికి తీసుకు వెళ్తాడు. పది నిమిషాలలో ఆల్రెడీ డాక్టర్ గారికి కాల్ చేసి వస్తున్నామని చెప్పడంతో ఆవిడ అన్నీ రెడీ చేసి పెట్టుకొని అనుని వెంటనే అడ్మిట్ చేసుకొని డెలివరీ రూమ్లోకి తీసుకెళ్తారు. అను డెలివరీ రూమ్లో నొప్పులతో అల్లాడుతూ ఉంటే ఇక్కడ విక్రమ్ భయంగా కాస్త కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఏం కాదు నాన్న, అంతా బాగానే ఉంటుంది, తల్లి బిడ్డ ఇద్దరూ క్షేమంగా ఉంటారు అని మంజులా గారు కొడుక్కి చెప్పడంతో అప్పటికి కూడా అతడి ఒంట్లో తగ్గని వణుకుతో అను ఉన్న రూమ్ ముందే నిలబడి చూస్తూ ఉంటాడు. ఇంకా ఉంది. మీకు నా నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel Bad Boy Love Stories. Thanks for watching my video. Bye bye.